చివరికి డొనాల్డ్ ట్రంప్ గారు అనుకున్న విషయమే నిజమైంది. ఇతను ఏమనుకున్నాడు? రీసెంట్‌గానే China, అమెరికా ఒకవైపు టారిఫ్ విధిస్తూ టారిఫ్ వార్‌కైతే సిద్ధమయ్యాయి. నేను తగ్గనంటే నేను తగ్గను అంటూ రెండు దేశాలు కూడా టారిఫ్‌ను విధించుకుంటూ పెంచుకుంటూనే వెళ్ళాయి. ఇప్పుడు అదే China మేము తగ్గమని, మేము చైనీయులమని, మాకు ఏం చేయాలో క్లారిటీ ఉందని, మేము వేరే దేశం చెప్తే వినే స్టేజ్‌లో లేమని China అయితే ప్రకటించింది. అలాంటి China ఇప్పుడు ఎందుకు అమెరికాకి మా మీద టారిఫ్స్ తగ్గించండని అడుగుతుంది? అసలు షీ జిన్‌పింగ్ ఈ పని ముందే ఎందుకు చేయలేదు? షీ జిన్‌పింగ్ ఇప్పుడే ఎందుకు చెప్తున్నాడు? అసలు ఈ విషయం ఎంత దాకా వెళ్ళింది Chinaలో? ఇతను ముందే అడిగింటే ఈ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు కదా! ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇతను ఎందుకు ఇలాంటి క్వెషన్స్ అడుగుతున్నాడు? ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే డీటెయిల్‌గా తెలుసుకుందాం. ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మీకు చాలా క్లారిటీగా ఉంటుంది. దీని లింక్ నేను కామెంట్ సెక్షన్‌లో ఇస్తాను. తప్పకుండా చూసేయండి. ఎవరైనా నా ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. మనం టాపిక్‌లోకైతే వెళ్ళిపోదాం. మొదటిగా China ఎందుకు ఇప్పుడు అమెరికాని టారిఫ్ తగ్గించండి అని అడిగింది? రీసెంట్ టైమ్స్‌లో చూసుకుంటే మీరు ఎక్కిస్తే మేము కూడా టారిఫ్ ఎక్కిస్తామని China అయితే ప్రకటించింది. అలాంటి China ఇప్పుడు ఎందుకు అమెరికాని మా టారిఫ్ తగ్గించండి అని చెప్తోంది? దీని వెనక ఉన్న రీజన్ ఏంటి? అంటే ఇప్పుడు మనం డీటెయిల్‌గా తెలుసుకుంటే అమెరికా యాజ్ యూజువల్లీ టాప్‌లో అయితే ఉంటుంది. ఏ దాంట్లో అయినా కూడా అది టాప్‌లో ఉండాలనుకుంటుంది. China అనేది సెకండ్ ప్లేస్‌లో ఉంటుంది. ఇప్పుడు మనం అమెరికాకి, Chinaకి ఏం డిఫరెన్స్ ఉంది? Chinaకి ఎందుకు అమెరికా కావాలనుకుంటుందో నేను ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు Chinaలో ఐఫోన్ తయారు చేస్తారనుకోండి. ఐఫోన్ తయారు చేసి అమెరికాకి వెళ్ళి అమెరికాలో అమ్మాలంటే ఆ ఫోన్ ఎంత పడుతుందో తెలుసా? రూ. 1,00,000 ఫోను 2,00,000 గాని, 1,80,000 గాని పడతాయి. ఇంత అమౌంట్ పెట్టి ఏ కస్టమర్ అయినా కొంటారా రూ. 1,00,000 ఫోన్ని? ఎందుకంటే అమెరికా విధించిన టారిఫ్‌తో Chinaలో అంటే China నుంచి అమెరికాకి వెళ్ళి ఆ ఫోన్ అక్కడ అమ్మాలంటే అమెరికా విధించిన టారిఫ్‌తో ఇంత పడతది. ఐఫోన్స్ అని కాకుండా ఏ ప్రొడక్ట్స్ అయినా అమెరికా విధించిన టారిఫ్‌తో అమెరికాలో కొంటే ఈ మాత్రం డబ్బు పడుతుంది. అదే విధంగా ఇప్పుడు ఇండియాతో చూసుకుంటే 26% అనేది మన ఇండియా పైన అయితే వేశారు డొనాల్డ్ ట్రంప్ గారు. ఇప్పుడు మన ఇండియాలో కూడా యాపిల్ ఐఫోన్స్ అనేవి తయారవుతాయి. మన ఇండియా నుంచి అక్కడ కొంటే చాలా తక్కువ పడుతుంది. ముందుగా ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో మన ఇండియాలో తెలుసుకుందాం. మన ఇండియాలో ముంబై, ఢిల్లీలో అయితే ఉన్నాయి. బెంగుళూరులో కూడా కొత్తగా ఓపెన్ చేయాలని చూస్తున్నారు. మన ఇండియాదైతే ఇప్పుడు అక్కడ రూ. 1,00,000 పడే ఫోను 1,10,000 కావచ్చు, 1,20,000 పడతది. మన ఇండియా నుంచి అమెరికాలో అమ్మాలనుకుంటే. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. అప్పుడు ఏ వస్తువుని ఎవరు కొంటారు? ఇప్పుడు Chinaకి ఎంత ఇబ్బంది ఈ విధంగా మార్కెటింగ్ China నుంచి ఇండియాకి వెళ్తే. ఈ విధంగా అమెరికా టారిఫ్ విధిస్తే సేమ్ ఇలానే చైనాకే దెబ్బ పడుతుంది. అన్ని గ్రహించాడు షీ జిన్‌పింగ్. అందుకే అమెరికాకి మాకు టారిఫ్ తగ్గించండి అనైతే ఇతనైతే అడగడం జరిగింది. అది కాకుండా మన ఇండియాతో కూడా చాలా స్నేహంగా ఉన్నాడు ఇతను. రీసెంట్ టైమ్స్‌లో మనం చూసుకుంటే ఇతను మన ఇండియాకి 85,000 వీసాస్ అయితే మంజూరు చేశాడు. ఎందుకు ఈ మధ్య కాలంలో ఈ విధంగా చేశారంటే ఇండియన్ టూరిస్ట్‌ని ఆకట్టుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు మన ఇండియాలో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవబోతాయి. అందుకే China ఇలాంటి డిసిషన్స్ తీసుకుంటుంది. తన మార్కెట్ కోసం China ఏ విధంగా అయినా కూడా రెడీ అవుతుంది. అందుకే మన ఇండియన్ని అంటే మన ఇండియన్ మార్కెట్‌ని కావచ్చు, మన ఇండియన్ని పాపులేషన్ కావచ్చు, ఏ విధంగా వాడుకోవాలో చైనాకి బాగా తెలుసు. ఇలా చైనాకి పర్యటన ఎక్కువ ఇండియన్స్ వెళ్తారని ఇలాంటివైతే చేస్తుంది China. ఎందుకు చేస్తుంది అంటే ఇలానే అమెరికా టారిఫ్ పెంచుకుంటూ పోతే తనకి ఇన్‌కమ్ సోర్సెస్ అనేవి చాలా తక్కువైపోతాయి. ఈ విధంగా ఇండియా నుంచి టారిఫ్ ఇండియా నుంచి అంటే ఇండియా నుంచి మార్కెటింగ్ పెంచుకుంటూ, ఇండియాతో రిలేషన్ పెంచుకుంటూ నేను ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తుంది షీ జిన్‌పింగ్. ఇన్నాళ్ళు ఇతనికి ఆ బుద్ధి రాలేదు. ఏదో విధంగా మనల్ని ఇబ్బంది పెట్టాలనే చూశాడు. ఇప్పుడు తనకు తెలిసింది మన ఇండియా విలువ. ఇప్పుడు భారతదేశం విలువ ఏంటో తనకు అర్థమైపోయింది. ఇప్పుడు మన జోలికి రావాలన్నా కూడా రాడు. ఇక్కడ మనకు ఒక విషయం క్లారిటీ చేయాలి. అక్కడ అమెరికాని స్టార్టింగ్‌లో అతను ఎందుకు అంత ఇబ్బంది పెట్టాడు? అంటే టారిఫ్ నేను విధిస్తా అంటే నువ్వు విధిస్తావా? నేను కూడా విధిస్తానని China నుంచి అయితే రెస్పాన్స్ రావడం జరిగింది. ఇక్కడ నేను ఒక విషయం మీకు క్లారిటీ చేస్తాను. China అనేది ఒక కమ్యూనిస్ట్ దేశం. ఈ కమ్యూనిస్ట్ దేశంలో ఒక వ్యతిరేకంగా అనేది కొంచెం స్టార్ట్ అవుతుంది ఏ పని చేసినా. అలానే షీ జిన్‌పింగ్ కూడా ముందుగా అతను టారిఫ్ విధిస్తూ ట్రంప్ టారిఫ్ విధించినాక షీ జిన్‌పింగ్ టారిఫ్ విధియలేదనుకోండి, చైనాలో ఉన్న ప్రజలు అమెరికా అంతరంగ టారిఫ్ ఇస్తున్నప్పుడు మనం ఎందుకు వేయలేదు అని వాళ్ళైతే డెఫినిట్‌గా క్వెషన్ చేస్తారు. ఇవన్నీ మీడియాలో రావు. ఎందుకంటే అదొక కమ్యూనిస్ట్ దేశం. వాళ్ళు ఏం చెప్తారో అదే మీడియాలో వేస్తారు వాళ్ళు. ఇలా తిరుగుబాటు అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఇండియా అనేది క్లీన్‌గా అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు మనకి బ్రైట్ ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్‌లో మనం చూసుకుంటే కూడా రష్యా, యుక్రెయిన్ యుద్ధం కూడా మనకు ప్లస్ అయింది. ఎందుకంటే రష్యా నుంచి మనం కొన్ని టన్నుల టన్నుల ఆయిల్స్ అనేవి కొన్నాము. ఆ విధంగా మన మార్కెట్‌ని కూడా పెంచుకోగలిగాము. ఇప్పుడు అమెరికా, China టారిఫ్ యుద్ధం వల్ల మనకి చానా ప్లస్ అవుతుంది. ఇలాంటి సిట్యుయేషన్‌లో మన ప్రభుత్వం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటూ మన ఇండియాని ఏదో విధంగా అంటే చైనాలో ఉన్న కంపెనీస్‌ని ఇండియాకి ఏదో విధంగా అట్రాక్ట్ చేయాలి. అప్పుడే మన ఇండియా చానా ఫాస్ట్‌గా గ్రో అవ్వగలదు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చైనాకి అమెరికా అనేది చానా ఇంపార్టెంట్. ఇదంతా తన నాటకాలు మాత్రమే. ఈ విధంగా China గురించైతే ఈ నిజాలు. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా మోటివేషన్‌గా ఉంటుంది. ఈ కంటెంట్‌లో ఏదైనా మిస్టేక్ ఉంటే తప్పకుండా చెప్పండి. అప్పుడే నా బెస్ట్‌ని నేను ఇవ్వగలను ఆ మిస్టేక్ నుంచి. ఓకే. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.